Hi bro, మీ పేరు?
Hi. Raj Kumar.
Raj Kumar. So sorry ఏమనుకోకండి ఆపి మాట్లాడినందుకు. ఎక్కడికి వెళ్తున్నారు?
ఇక్కడికే వచ్చిన పొలం దగ్గరికి.
పొలం దగ్గరికి. పొలం ఉందా మీకు?
ఉన్నది, టూ ఎకర్స్ ఉన్నది.
ఎన్ని ఎకర్స్ ఉందన్న? Two acres. So ఈసారి మళ్ళీ ఎంపీ ఎలక్షన్స్ జరగబోతున్నాయి మన తెలంగాణలో. సో ఈసారి ఏం డిసైడ్ అయినారు? ఏ పార్టీ గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నారు? సో కరీంనగర్ నుంచి పార్లమెంట్ ఎలక్షన్స్కి brs తరపు నుంచి బోయినపల్లి వినోద్ గారు ఉన్నారు అండ్ బీజేపీ తరపు నుంచి bandi sanjay గారు ఉన్నారు. సో ఈసారి మీ ఓటు ఎవరికి వేద్దాం అనుకుంటున్నారు? మీ ఏం డిసైడ్ అయినారు మీరు?
ఇక్కడ నేనని కాదు, చాలామంది కూడా brs పార్టీకే ప్రిపేర్ అయి ఉన్నారు. ఎందుకంటే
పర్టికులర్ రీజన్ అంటూ ఏమన్నా ఉందా బీఆర్ఎస్కి ఎందుకు?
ఉన్నది, గత గతంలో వినోద్ సార్ చేసిన అభివృద్ధే ఇప్పటి వరకు ఉన్నది.
హ్మ్.
ఈ bandi sanjay గారు వచ్చిన ఉంది ఈ పూజలు పునస్కారాలు మతతత్వాలు తప్ప ఎలాంటి అభివృద్ధి చేయలేదు ఇంతవరకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
గతంలో చేసిన అభివృద్ధి మాత్రమే ఉన్నది.
హ్మ్.
కనుక ఇప్పుడున్న పొజిషన్లో మళ్ళీ వినోద్ సార్ని తెచ్చుకుంటేనే బాగుంటుందని అందరూ ఆలోచిస్తారు.
bandi sanjay చేసిందంటూ ఏమన్నా ఉందా అన్న చెప్పుకోవడానికి?
ఏం లేదు, సున్నా.
హ్మ్. హ్మ్.
ఇంకా యూత్ను యువతను మొత్తం ఖరాబ్ చేయడం తప్ప ఎలాంటిది లేదు.
హ్మ్. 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 సో వినోద్ పేరు చెప్పిన వెంటనే ఓహో ఇది చేసిండు, ఇది తీసుకొచ్చిండు అని చెప్పుకోవడానికి ఏమన్నా ఉందా?
కరీంనగర్ అభివృద్ధి మొత్తం వినోద్ సార్ తీసుకొచ్చిండు.
హ్మ్.
Smart city, cable bridge, roads, drainage అన్నీ ఇంతవరకు మొత్తం తీసుకొచ్చింది వినోద్ సారే.
హ్మ్. హ్మ్. Okay okay, thank you.
Okay madam.